మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గణేష్ నవరాత్రులు ఇరవై ఏడవ తేదీన ప్రారంభమవుతున్నాయి. ఇరవై ఏడవ తేదీన ప్రారంభమై సెప్టెంబరు ఆరవ తేదీన ముగుస్తున్నాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మనము ఎప్పుడు కూడా గణేషుని మనం పెట్టుకోవాలి అని అనుకునేటువంటి సందర్భంలో పూజలు పునస్కారాలు అనేటువంటివి ఉంటాయి. ఏ విధంగా పూజలు చేయాలనుకునేటువంటి వారు ఏ విధంగా పూజ చేయాలనేది మీకు నెక్స్ట్ ఒక వీడియో వస్తుంది. అయితే మన విధానం అంతా కూడా పూజను దాటి స్తోత్రాలు, దాన్ని దాటి మంత్ర విధానాలు ఉంటాయి కనుక మంత్రాన్ని పట్టుకోమని నేను చెప్తుంటాను. ఇక్కడ గణేషుని మనం ఎందుకు చేయాలి అని అనుకుంటే, గణేశుడు మన షట్చక్రాలలో మూధ మూలాధార చక్రంలో ఉంటాడు. మూలాధార చక్రం, ఈ మూలాధార చక్రము ఘనతత్వాన్ని కలిగి ఉంటుంది. అంటే ఎవరైనా సరే జ్ఞానాన్ని సముపార్జించుకోకుండా ముందుకు కదలకుండా కోరికలు పెట్టుకొని ఉన్నప్పటికీ కూడా వారు ముందుకు కదలలేనటువంటి పరిస్థితులలో ఘనంగా మారుతారు, ఘనతత్వంగా మారుతారు. అంటే వాళ్ళు కదులుతున్నారంటే ముందుకు వెళ్తారు, కదలట్లేదు అంటే ఒక ఒక స్టోన్ ఎలా ఉంటుంది, ఒక రాయి ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది, ఒక కొండ ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. కానీ నీరు కానీ వాయువు కానీ ఇత్యాది కదులుతూ ఉంటాయి. ఇక్కడ మూలాధారంలో ఉండేటువంటి వ్యక్తి చురుకుగా ఉండకుండా అలాగే ఒక సోమరితనంతో ఇత్యాది వాటిని అలాగే ఉండడం మూలాన నెక్స్ట్ జన్మ ఏమవుతుంది అంటే జంతు జన్మగా వాళ్ళు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒకటే కాదు, అంటే జంతు జన్మగా మనం వెళ్ళడానికి ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి కారణం అవుతుంది. అందుకని మూలాధారంలో వినాయకుడు ఉంటాడు. సిద్ధి బుద్ధి అనేటువంటి విధానాలు కూడా ఉంటాయి. అంటే అర్థం ఏంటిది, ఒక ఒక విధానంలో గణేశుడు వాస్తవంగా బ్రహ్మచారి, వినాయకుడు బ్రహ్మచారి బేట. కానీ ఏం చెప్తున్నారు, సిద్ధి బుద్ధి అనే ఇద్దరు భార్యలు ఉన్నారు అని. వాస్తవంగా వాళ్ళు భార్యలు కాదు. ఎవరైనా సరే వాళ్ళకు ఒక శక్తిని ఆధీనం కనుక చేసుకుంటే ఆ శక్తిని వీళ్ళు భార్య భార్యలు అని అనడం అనేటువంటిది కొంత తయారైంది. అలాగే ఆంజనేయ స్వామి ఆ జన్మ బ్రహ్మచారి మనందరికీ తెలిసినటువంటి విషయమే. కొంతమంది ఏం చేస్తున్నారు, సువర్చల సువర్చల చూడండి, సువర్చల అనేటువంటి ఆమెకు ఇక్కడ ఆంజనేయుడికి అంటే పెళ్ళయింది, ఈమె సువర్చలాదేవి నా భార్య అని చెప్పేసి చెప్తున్నారు. వాస్తవంగా సువర్చస్సు అని అర్థం. అంటే ఆంజనేయ స్వామి తన తేజస్సు విపరీతంగా ఉంటుంది, ఆ తేజస్సును తను వశం చేసుకున్నాడు సాధన ద్వారా అనేటువంటి ఉద్దేశంతో వశమైనవి భార్యగా అలా చెప్పడం జరుగుతుంది. అది రాను రాను ఇక రకరకాలుగా వెళ్ళ వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇక్కడ గణేశుడి విషయంలోనూ కూడా అంతే, సిద్ధిని బుద్ధిని సాధించాడు. దీనిలో అర్థం ఏమిటి తెలుసా? ఎవరైనా సరే ఒక వ్యక్తి ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు అతడు ఏం చేయాలి? ముందు బుద్ధిని పట్టుకోవాలి, అంటే జ్ఞానాన్ని పట్టుకోవాలి. జ్ఞానం ఎంతో ఉంటుంది, జ్ఞానం ఉండి కూడా రాంగ్ స్టెప్పులు తీసుకునేటువంటి విధానం ఉంటుంది. కానీ జ్ఞానాన్ని పట్టుకొని జ్ఞానంలో మనోబుద్ధి చిత్త అహంకారాలలో బుద్ధిని మీరు సాధించాలని అర్థం. అంటే బుద్ధి సాధి సాధించడం జరిగింది అనుకోండి, మీరు ఏ పనులైనా కూడా చక్కగా చురుకుగా చేస్తారు, అపారమైనటువంటి జ్ఞానంతో ముందుకు వెళుతారు కనుక, ఒక బుద్ధి స్థితిలో ఒక జ్ఞానంతో ఒక శక్తివంతంగా ముందుకు వెళ్తారు కనుక అది మీకు స్వాధీనమవుతుంది, స్వాధీనమవుతుంది, స్వాధీనం అవుతుంది. అంటే అది మీకు సిద్ధిస్తుంది. అంటే గణేశుడు బుద్ధిని సిద్ధిని సాధించినటువంటి ఒక మహాశక్తి అనేటువంటిది గుర్తుంచుకోవాలి. మరి గణేశుడు ఎక్కడున్నాడో? వాస్తవంగా మూలాధార చక్రంలో ఉన్నాడు. మూలాధార చక్రం ఎక్కడుంది? మనలోనే ఉంది. ప్రతి వ్యక్తిలోనూ, కులాలతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తిలోనూ మూలాధార చక్రంలో ఉన్నాడు. మూలాధార చక్రంలో ఉండేటువంటి ఆ గణపతిని మనం ఉద్దీపనం చేయాలి అంటే, ఇక్కడ గణపతి ఇక్కడ మీరే అవుతున్నారు కొన్ని సందర్భాలలో. మీరు ఉద్దీపనం చెందాలి అని అనుకున్నప్పుడు ఒక గణపతి స్థితిని, విజయాన్ని, ఒక అద్భుతమైనటువంటి విధానాన్ని మీరు పట్టుకోవాలి అని అనుకున్నప్పుడు వినాయకుడిలాగా ఒక బుద్ధిని ఒక బుద్ధిని పెట్టుకొని బుద్ధిని జ్ఞానాన్ని సంపాదిస్తూ దానిని ఉపయోగి ఉపయోగించుకుంటూ మీరు ఏదైతే కావాలని మీరు అనుకుంటారో వాటిని మనం సాధించుకుంటూ వెళ్ళొచ్చు. గణేశుని యొక్క చరిత్ర మనకి ఇది తెలియజేస్తుంది. ఇక్కడికి మీకు అర్థమైంది కదా. కనుక మీరు ఏం చేయాలి అంటే గణేశుణ్ణి ప్రతి ఒక్కరు కూడా చేయాలి. ఈ గణేశుడి యొక్క మంత్ర విధానాలు ఉంటాయి, చాలా చక్కగా చేయండి. ఇంకొకటి, కొంతమందికి వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకునే విధానం లేదంటే గురువుగారు అని చెప్పేసి చేస్తుంటారు. మన తరతరాలుగా లేకపోయినా ఇబ్బంది ఏం లేదు బిడ్డ, పెట్టుకొని చేసుకోవచ్చు. కొంతమందికి నోములు వ్రతాలు ఉండవు, చేసుకోవచ్చా అని అంటూ అంటూ ఉంటారు. కాకి మాల తీసుకొచ్చి వేస్తేనే చేసుకోవాలి. ఇవన్నీ మూఢనమ్మకాలు బిడ్డ. చేసుకోవాలనుకున్నప్పుడు దైవాన్ని మనము మనము దైవాన్ని మంత్ర సాధన కానీ లేక పూజా విధానాలు కానీ మనం చేసుకోవచ్చు. ఇక ఒక విగ్రహాన్ని తీసుకొచ్చుకొని మనం పెట్టుకోవడము అనేటువంటిది, మనము యంత్రం పెట్టి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి దానిపైన మనము విగ్రహాన్ని పెట్టట్లేదు. మనము భగవంతుడు ఇతనే అని చెప్పేసేసి భగవంతుడి యొక్క భావనను లోపల పెట్టుకొని మనస్సు చెదరకుండా ఉండడానికి సాక్షాత్తు ఆ భగవంతుడే మా ఇంట్లో ఈ కొద్ది రోజులు నివాసం ఉంటున్నాడు అనేటువంటి ఒక భావనతోని చేయడము, యద్భావం తద్భవ తద్భవతి అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే కొంతమంది ఏంటంటే ఎవరో ఒకసారి మేము వ్రతం చేసుకున్నారు గురుగారు, ఎప్పుడు కూడా చేసుకోలేదు, కానీ ఒకసారి చేసుకుంటే వాళ్ళకేమో అయిందట, అందుకని మేము ఈసారి వ్రతం చేసుకోవట్లేదు, మాకు అయి రాదు అచ్చి రాదు ఇలా చెప్తూ ఉంటారు. ఇవన్నీ మూఢనమ్మకాలు. దైవాన్ని మనం కొలవడం అనేటువంటిది మంచి పద్ధతి. సరే, యాదృచ్ఛికంగా ఏదో జరిగితే దీన్ని దానికి అన్వయం చేసుకొని మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. దైవాన్ని మనం చేసుకోవడము, దైవం ఏ ఏ ప్రాబ్లాన్ని అయినా కూడా ఆపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చేసేటువంటి సాధన అనేటువంటిది ఉత్కృష్టంగా ఉండాలి, దీన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఏమీ అలవాటు లేనటువంటి వాళ్ళు, అంటే మీకు ఈ విధానం తెలియనటువంటి వాళ్ళు, మీరు చక్కగా ఒక రోజు కావచ్చు, మూడు రోజులు కావచ్చు, లేకపోతే పూర్తిగా మీరు ఈ నవరాత్రులు కావచ్చు, జనరల్గా ఉండేటువంటి విధానాన్ని మీరు అనుసరించండి. ధూపదీప నైవేద్యాలు ఇవ్వండి. ఇక్కడ నైవేద్యం అంటే ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పబడింది. ఈ విషయాన్ని ఎవరు ఎక్కువగా ప్రస్తావించడం లేదు, గణేశుడికి ఇది ఇష్టము అది ఇష్టము కనుక అవన్నీ పెట్టాలని. కానీ ఇక్కడ పత్రం పుష్పం ఫలం తోయం, మీకు ఉన్నంతలో మీరు ఏదైనా పెట్టండి. ఇది మన దశమభాగాల్లాగా కాదు బిడ్డ, ఖచ్చితంగా ఇవ్వాలని. పత్రం పుష్పం ఫలం తోయం గుర్తుపెట్టుకోండి. మీకు ఏమీ లేదు, మీరు ఏదన్నా ఒక మీకు ఇంట్లో ఏదన్నా నైవేద్యం ఉంది అక్కడ పెట్టుకోండి. లేకపోతే శుభ్రంగా మీరు స్నానం చేసేసి భోజనం వండుతారు కదా, అన్నం వండుతారు కదా బిడ్డ, ఆ అన్నంలో కొంచెము మీరు మొదట వండిన తర్వాత కొంచెం ఒక ఒక బౌల్లో ఒక కటోరలో రైస్ తీసుకొని దాంట్లో కొంచెం చక్కెర బెల్లము వేసి పెట్టేసుకోండి, అదే నైవేద్యం. ఇక అంటే నైవేద్యము మన ఇష్టము, మనకు ఓపిక ఉంది, మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు. లేదు ఒక పండు, ఫస్ట్ ఏం చేయాలి, ఇలాంటిది ఏదైనా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మీకు ఉంటే మీకు ఆ ఓపిక ఉంటే, లేదు మేము ఏదో పనులలో ఉంటాము, మేము ప్రొద్దున లేచి పనికి వెళ్ళాలనుకున్నప్పుడు ఏం లేదు, మీరు దీపారాధన చేయండి, నమస్కారం చేయండి, ఒక ఎండు ఖర్జూరం అక్కడ పెట్టుకోండి. ఎండు ఖర్జూరాలు ముందే కొన్ని సేకరించి పెట్టేసుకుంటే సరిపోతుంది, కొనుక్కొని పెట్టుకుంటే సరిపోతుంది. అక్కడ పెట్టేసి నమస్కారం చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పత్రం పుష్పం ఫలం తోయం అంటే ఈ నైవేద్యాలు ఇలా పెట్టాలని కూడా మనకు చెప్పబడలేదు. ఫస్ట్ ఏం చేయండి, మీరు ఏదైనా ఒక ఫలం ఉంటే, ఆ కాలంలో ఏంటంటే పెర భూమి చాలా ఎక్కువగా ఉండేది, పెరట్లో రకరకాలైనటువంటి చెట్లు ఉండేటువంటి ఏదో ఒక ఫలాన్ని తీసుకొచ్చి పెట్టండి. అది ఏదో ఒక ఫ్రూటు, ఒక ఒక అరటి పండు, అది మీ మన ఇష్టం. అంటే మా తదనంతరం కూడా స్వీకరించేది మనమే కదా బిడ్డ, మనం తిన్నట్టే. తర్వాత ఈ నైవేద్యాలకు మన శరీర ఆరోగ్యానికి కూడా కొంత సంబంధం ఆ కాలంలో పెట్టడం జరిగింది. కనీసము ఈ సందర్భంలో లో అయినా సరే అక్కడ పెట్టేసి నివేదన చేసేసి తింటారు కదా, ఆరోగ్యం కూడా బాగుంటుంది అనేటువంటిది కూడా అంతర్లీనంగా ఉంటుంది. సరే, అది పక్కన పెడితే మీరు ఏదైనా పుష్పం పెట్టండి, ఏదైనా ఒక ఫలాన్ని పెట్టండి. ఫలం దొరకలేదు, ఏ ఒక చెట్టు యొక్క ఒక మందార పుష్పము ఏదో ఒక పుష్పాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి నమస్కారం చేయండి. పుష్పాలు కూడా దొరకట్లేదు అనుకోండి, ఏం చేయాలి, ఒక ఆకు, ఆ చెట్టు యొక్క ఆకే తీసుకొచ్చి అక్కడ పెట్టి నమస్కారం చేయండి. అది కూడా దొరకలేదు అనుకోండి, కుండలో ఉండేటువంటి నీళ్లు తీసుకొచ్చి లేదా బావిలో ఉండేటువంటి నీళ్లు తీసుకొచ్చి తండ్రి నా దగ్గర ఇదే ఉన్నదని నమస్కారం చేయండి. ఆయన ఎంత సంతోషిస్తాడు. ఏదో కుంభాల కుంభలు మనం నివేదన చేయాలని కాదు, యాక్చువల్గా చేయాల్సింది మంత్రం చదువుకోవాలి. ఇది ఇక మీరు పూజ చేయాలనుకునేటువంటి వారు ఈ విధంగా చేసేసి మీకు ఓపిక ఉంటే గణేశుడికి సంబంధించినటువంటి నామాలు చదవండి. సహస్రనామాలు ఉంటాయి, సహస్రనామాలు లేదా గణేశుడికి సంబంధించినటువంటి ఏమైనా శ్లోకాలు ఉంటే చదివేటువంటి ప్రయత్నం చేయండి. లేదు మీకేమైనా మీకు ఆల్రెడీ మీకు మంత్ర ఉపదేశాలు ఉంటే ఇక మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ ఉపదేశ ఆ మంత్రాన్ని మీరు ఇక మీ ఓపిక నాని కనీసము ట్వంటీ మినిట్స్ టు ఒక వన్ అవర్ వరకు మీరు చేసుకొని వెళ్ళొచ్చు. మీ మీ సమయాన్ని బట్టి మీరు ఆ విధంగా చేసుకోవచ్చు. కానీ గణేషుని చేయడం వల్ల మీ యొక్క జ్ఞానం అనేది ప్రస్ఫుటంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది నాని. అంటే పెరగడం అంటే అవి గణేశుడు మీకు జ్ఞానాన్ని తీసుకొచ్చి ఈ లోపల పెట్టేటువంటి ప్రయత్నం చేయడు, కానీ జ్ఞానాన్ని పట్టుకునేటువంటి అవకాశాలు ఇస్తూ ఉంటాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మనము ఆ జ్ఞానాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయాలి, బుద్ధి స్థితిని పొందేటువంటి స్థితిని చూడాలి. ఇక్కడ చూడండి, మీరు అపారమైనటువంటి జ్ఞానాన్ని ఒక బుద్ధి స్థితిని పట్టుకొని మనం దాని ప్రకారం మనకు ఏదైతే కావాలని మనం చేసుకుంటూ వెళ్ళిపోతామో ఖచ్చితంగా మనకి ఏమవుతుందంటే ఆ కార్యము సఫలీకృతము కావడము, విజయవంతం కావడం అనేది జరుగుతుంది. అదే సిద్ధి. ఇక్కడ మీకు ఈ సందర్భంలో నేను ఒక రెండు మంత్ర విధానాలు చెప్తున్నాను. ఇది ఆ సాక్షాత్తు ఆ గురుదత్తే మీకు సాక్షాత్తు గురుదత్తే ఇస్తున్నట్టు మీరు భావించండి. మేమందరము ఒట్టిదే బిడ్డ, మహా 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 గురువులకే ఆయన గురువు. ఆయనను పట్టుకుంటే ఆయన చాలా రూట్లు చూపిస్తూ ఉంటాడు. కనుక అదొక మహత్తరమైనటువంటి విధానము. నేను అనుకోకండి, భగవంతుడే మీకు ఇస్తున్నట్టు మీరు భావన చేస్తూ మీరు అనండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం హ్రీం హ్రీం క్షిప్ర ప్రసాద క్షిప్ర ప్రసాద గణపతయే అఖండ ధనం వశమానయ వశమానయ శ్రీం శ్రీం నమః. మనసులో ఆ గురుదత్తకు నమస్కారం చేసుకోండి. ఈ మంత్రాన్ని చాలా చక్కగా మీరు పేపర్ పైన రాసుకొని చదువుకోండి. ఒకసారి ఒక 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 అరగంట ముప్పా గంట చదువుకొని ఆ ఫ్లో వచ్చేటువంటి విధంగా చూసుకొని, చిన్న మంత్రమే కదా, సులభంగా వస్తుంది. ఇక మీరు ఈ మంత్రాన్ని మీరు చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక ఇంకొక మంత్రం ఏంటంటే ఇది జనబాహుల్యం ఉండే జనబాహుల్యంలో ఉండేటువంటి మంత్రం ఇది. ఇది లక్ష్మీ గణపతి మంత్రము. ఇప్పుడు ఈ చెప్పబోయే మంత్రం కన్నా మొదట చెప్పినటువంటి మంత్రము ఇంకా ఉత్కృష్టమైంది. సరే, మీరు ఇది కావాలని అనుకుంటే ఇది ఉపదేశం కనుక ఉంటే, లేకపోయినా కూడా ఇది మేము చేసుకోగలుగుతాం గురుగారు అంటే చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని ఎవరైనా కూడా చేసుకోవచ్చు అని చెప్పి, అంటే ఎదగడానికి మీరు ఎవరు సంకల్పం చేసుకున్నా ఈ మంత్రాన్ని ఖచ్చితంగా చేసుకోండి అని నేను లోగడనే కొన్ని వీడియోలు కూడా ఈ మంత్రం పైన చేయడం జరిగింది. లక్ష్మీ గణపతి మంత్రం ఇది. ఇక్కడ కొంత మనము ధనము ధనాన్ని కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది హమ్యంలో. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదే సర్వజనం ధనం మే ధనం మే వశమానయ వశమానయ స్వాహ. ఇది మంత్రం. ఈ రెండు మంత్ర విధానాలలో ఏదో ఒకటి మీకు నచ్చింది చేసుకోండి. మొదటిది చేసి చేసుకునేటువంటి ప్రయత్నం మీరు ఎక్కువగా ఎక్కువగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. మంత్రాన్ని మీరు ఎలా చేయాలి అని అనుకున్నప్పుడు చెప్పాను కదా, ఇక మీరు ఇరవై నిమిషాల నుండి గంట వరకు చేయొచ్చు. ఇక విగ్రహం పెట్టుకునేటువంటి విధానం లేదు, పిల్లలు హాస్టళ్లలో ఉంటారు, లేకపోతే ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు ఇక్కడ బ్యాచిలర్స్ ఇక్కడ రూములలో ఉంటారు, కానీ వాళ్ళకి ఆ భక్తి విధానం అనేటువంటిది ఉంటుంది అని అనుకున్నప్పుడు వాళ్ళకు వీలు కాదా అంటే ఏం చేయాలి, ఏం లేదు కానీ శుభ్రంగా స్నానం చేసి ఒక చీరలో కూర్చొని ఈ మంత్రాన్ని మానసికంగా మూలాధార చక్రము అనేటువంటిది మన షట్చక్రాలలో కింద ఉంటుంది. మీకు తెలిస్తే ఆ పని చేయొచ్చు, లేకపోతే ప్రశాంతంగా కూర్చొని ఆ గణేశుడికి గణేశుడిని మీ మనసులో చూసుకుంటూ నమస్కారం చేసి, ఏం లేదు మనసులో చూసుకోవాలి, ఆ వినాయకుని యొక్క ఇమేజ్ మనసులో చూసుకొని నమస్కారం చేసుకొని మీరు మంత్రం చదువుకుంటూ వెళ్ళండి. అద్భుతంగా జ్ఞానము వస్తుంది, జ్ఞానము వస్తుంది, ఉద్యోగ అవకాశాలు కూడా లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగ ఇప్పుడు ఈ రోజులలో కొంచెం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చాలా ఇబ్బందిగా ఉండి పిల్లలు సూసైడ్ వైపు కూడా వెళ్తున్నారు. ఇట్లా ఈ విధంగా నాకు కొన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా వచ్చాయి గురుగారు ఎలా అని. సో దానికి సంబంధించినటువంటి ఒక వీడియో నేను చేస్తాను. అలాంటి వారు ఎవరైనా కూడా మీరు ఇది చేయండి, మీకు అవకాశాలు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యనే ఈ టీసీఎస్లో పదిహేను వేల మందిని తీసివేయడం జరిగింది. ఇప్పటికీ ఒక ఐదుగురు ఆరుగురు, మరి అక్కడ అక్కడ ఉద్యోగం పోవడం వలన ఇంకొకడనో తెలియదు, ఒక ఐదారుగురు సూసైడ్, ఇందులో ఒక ఇద్దరు సూసైడ్ నుండి బయటపడ్డారు, మిగతా వారు సూసైడ్ చేసుకున్నారు గురుగారు. కొంతమంది కొంతమంది అయితే ఎక్కడికి వెళ్తున్నారో తెలియట్లేదు అనేటువంటి ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయి బిడ్డ. ఏమి బాధపడాల్సినటువంటి అవసరం లేదు, ఒకటి కాకపోతే ఒకటి మనం పట్టుకొని ముందుకు వెళ్ళొచ్చు. ఇలాంటి మనం తీసేయాలి. సరే, ఇలాంటి ఏదైనా నిలకడలేనటువంటి విధానము ఉన్నది అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఏం లేకపోతే చైర్లో కూర్చొని స్నానం అయితే చేయండి బిడ్డ, కొంచెం శుభ్రత ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇలా ఉంటే. అందుకని హ్యాపీగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకా గురుగారు మేము ఎక్కువ నైవేద్యాలు పెట్టుకుంటాము, లేకపోతే ఇంకా ఇతరత్ర చేసుకుంటామంటే మీ ఇష్టము. మీరు ముఖ్యంగా మంత్రానికి ప్రాధాన్యత ఇవ్వండి. నేను మంత్రం ఇక్కడ నేను వీడియోలో పెడుతున్నాను, ఉచితంగానే వీడియోలో పెట్టేస్తున్నాను. అదే ఆ భగవంతుడు ఇచ్చినటువంటి విధంగా మంత్రము దొరకడం అదృష్టం బిడ్డ. మంత్రము మన దాకా వచ్చినా కూడా పట్టుకోలేకపోవడం మన అజ్ఞానం అవుతుంది. అది మనము అంటే మన కర్మ కరెక్ట్గా లేదు, అవకాశాలు వచ్చినా కూడా పట్టుకోకపోవడం అనేటువంటిది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకుంటే దైవం అనేటువంటిది టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ లేదా ఏదో ఒకటి ఉంది, ఏదో ఒకటి దీన్ని నడిపిస్తుంది. ఆ ఒక్కటి మరి మామూలుగా లేదు, ఈ మొత్తం సమస్త విశ్వాన్ని ప్యారలల్ యూనివర్స్ని కూడా నడిపిస్తుంది. నాని నడిపించడానికి ఏదో ఒకటి ఉండాలి కదా. సరే, అది ఏ రూపంలో ఉందో ఏమో మనకైతే తెలియదు. ఈ రూపంలో ఉందని మనం భావించి చేసుకుంటే తప్పేం లేదు, చేసేదంతా కూడా మంచి విధానమే కదా. కనుక మీరు చాలా శక్తివంతంగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.